ముందుగా మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం శుచిగా స్నానపానాదులు అన్నీ కావించిన తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కడిగి బియ్యం పిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ బొట్టు పువ్వులు పెట్టి ఆవు నేతితో కానీ నువ్వుల నేతితో కానీ దీపారాధన చేసి కొన్ని పాలు పుట్టలో పోసి కొన్ని మాత్రమే పోయాలి, కొన్ని పాలు నివేదనం చేసి షోడశోపచార పూజ చేయాలి. ఓం నాగరాజాయ నమః అర్ఘ్యం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః పాద్యం సమర్పయామి అని పదహారు ఉపచారాలు చేసి తొమ్మిది సార్లు నవనాగ స్తోత్రం చదువుకొని బెల్లం నువ్వులు కలిపిన ప్రసాదాన్ని నివేదన చేయాలి. పుట్టమన్ను చాలా శ్రేష్టము. పుట్టమన్నును ఇంటికి తీసుకుని వచ్చి చెవి దగ్గర నాభి దగ్గర పెట్టుకోవాలి. కొంచెం పాలని అక్కడ నివేదన చేసిన పాలని బెల్లం ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకొని ఇంటిల్లిపాది భుజించాలి. అక్కడ పుట్ట దగ్గర మనం ఎక్కువగా క్రాకర్స్ కాల్చకూడదు. ఒంటిపూట భోజనం మాత్రమే చేయాలి. ఇలా కొన్ని నియమాలు పాటిస్తూ ఈ నాగుల చవితి పరమ పవిత్రమైన ఈ పండుగను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఓం శరవణ భవాయ నమః.